హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ముగ్గుతో పాటు ఒక స్టోరీ కూడా చెప్పాలనుకుంటున్నాను. స్టోరీ నచ్చినా, ఒకవేళ ముగ్గు నచ్చినా కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఖచ్చితంగా ఆన్లో ఉంచుకోండి. మన ఛానల్ నోటిఫికేషన్స్ మీ వరకు వస్తుంటాయి, మీ నుంచి ఇంకొక నలుగురికి రికమెండ్ అవుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందో కూడా మనకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అనగనగా పూర్వం ఒక గురువు ఉండేవాడు. సన్యాసం తీసుకున్న అనేక మంది శిష్యులు ఆయనతో పాటు ఉండేవారు. ఆయన సూచనల మేరకు ఆధ్యాత్మిక సాధన చేసేవారు. గురువు గారి గురువు వారి తప్పులను సరిదిద్దేవాడు. వారిని రకరకాలుగా ప్రశ్నిస్తూ పరీక్షిస్తూ జ్ఞాన మార్గంలో ముందుకు నడిపించేవాడు. ఒకరోజు ఆయన తోటలో విహారం కోసం వచ్చాడు. ఒక శిష్యుడు తోటను శుభ్రపరుస్తున్నాడు. నేలపై పడి ఉన్న ఎండుటాకులను, పూలను, చెట్లను ఊడ్చి చేటతో ఎత్తి దూరంగా పారేస్తున్నాడు. గురువు అతన్ని సమీపించి ఏం చేస్తున్నావు అని అడిగాడు. శుభ్రం చేస్తున్నా గురుదేవా అని అన్నాడు శిష్యుడు. బుద్ధునికి ముందా తర్వాత అని ప్రశ్నించాడు గురువు. శిష్యుడు చిరునవ్వుతో ముందు తరువాత రెండు అని బదులిచ్చాడు. శభాష్, నిజం చెప్పావు అని శిష్యుడు శిష్యుడి భుజం తట్టి నవ్వుతూ వెళ్ళిపోయాడు గురువు. వారిద్దరి మధ్య జరిగిన సంభాషణను మరొక శిష్యుడు గమనించాడు. అతనికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. మొదటి శిష్యుడు దగ్గరికి వెళ్ళి, నేను ఈ పక్కనే మొక్కలకు నీరు పోస్తూ మీ మాటలు విన్నాను. నేను ఈ మధ్యనే ఇక్కడికి వచ్చాను కాబట్టి అంతా వింతగా అనిపిస్తుంది. మీ మాటలు, ప్రవర్తన నాకు అర్థం కావడం లేదు. గౌతమ బుద్ధుడు ఎన్నో దశాబ్దాల కిందటి వాడు. ఇప్పుడు ఇక్కడ బుద్ధుడి పేరుతో ఎవరూ లేరు కదా. ఆయనకు ముందు తర్వాత నువ్వు శుభ్రం చేయడం ఏమిటి? ఇంతకు గురువు గారు అడిగిందేమిటి? నువ్వు చెప్పిందేమిటి? దయచేసి వివరంగా చెప్పు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు మొదటి శిష్యుడు గురువు గారు అడిగింది ఈ తోటలో నేను చేస్తున్న పని గురించి కాదు. ఇప్పుడు ఈ తోటలో ఎలాగైతే ఎండుటాకులను, రాలిన పూలను, కుళ్ళిన పండ్లను తొలగించి శుభ్రం చేస్తున్నానో, అలాగే గురువు గారు గురువుగారి దగ్గర నుంచి నేను పొందిన జ్ఞానంతో నా దగ్గరకు వచ్చే సాధారణ ప్రజల మనసుల్లోని మూఢనమ్మకాలను, వారి జీవితాల్లోని మూర్ఖ ఆచారాలను తొలగిస్తున్నాను. వారి హృదయాలను శుభ్రపరుస్తున్నాను. ఈ లోకంలో ఇంతకు ముందు ఎందరో బుద్ధులు జన్మించారు, భవిష్యత్తులో జన్మిస్తారు. భవిష్యత్తులో రాబోయే బుద్ధుని బోధలు ప్రజల హృదయాల్లో నాటుకోవాలంటే ముందుగా వారి మనసులు పరిపక్వం కావాలి. అందుకోసం వారిని సిద్ధం చేస్తున్నాను. అందుకే ముందు అన్నాను. ఇక నాకన్నా ముందు ఎంతో మంది బుద్ధులు వచ్చిపోయారన్న విషయం గురువు గారి నుంచే తెలుసుకున్నాను. కాబట్టి తర్వాత వెనుక అన్నాను.
గత కాలం నాటి బుద్ధులకు రాబోయే బుద్ధులకు మధ్యలో ఉన్నాను కాబట్టి ముందు వెనుక అని చెప్పాను. గురువు గారు ఆ అర్థాన్ని గ్రహించారు కాబట్టే మెచ్చుకొని వెళ్ళిపోయారు అన్నారు. దీన్ని బట్టి మీకేమర్థమైందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇకపోతే ఈ ముగ్గు ఎలా ఉందో, నేను చెప్పిన ఈ స్టోరీ ఎలా ఉందో మొత్తం కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఒకవేళ స్టోరీ అర్థం కాకపోయినా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏంటంటే ఒకవేళ ఈ స్టోరీ కాకపోతే ఇంకే స్టోరీ అయినా చెప్ప చెప్పడానికి.